మొంథా తుఫాన్ ప్రభావం నేపథ్యంలో నల్లజర్ల మండలంలోని అనంతపల్లి వద్ద ఎర్ర కాలువ వరద నీటి ప్రవాహాన్ని కలెక్టర్ కీర్తి చేకూరి ప్రత్యక్షంగా పరిశీలించారు. కొవ్వూరు ఆర్డీఓ రాడి సుష్మిత, తహసీల్దార్, నల్లజర్ల ఇరిగేషన్ శాఖ డీఈ, ఇతర శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఎర్రకాలువలో నీటి మట్టం పెరుగుదల, ముంపు ప్రభావిత ప్రాంతాలు, జంగారెడ్డిగూడెం వద్ద జరుగుతున్న ప్రాజెక్టు నిర్మాణ స్థితి వంటి అంశాలపై కలెక్టర్ కీర్తి చేకూరి క్షేత్రస్థాయిలో సమీక్ష నిర్వహించారు. కలెక్టర్ మాట్లాడుతూ ఖమ్మం జిల్లా, భద్రాద్రి కొత్తగూడెం జిల్లాల నుంచి ఎర్రకాలువకు వరద నీరు వస్తుందని, ఎగువ ప్రాంతాల నుంచి ఎంత వరద నీరు వస్తే ఇక్కడ ముంపు ప్రభావం ఉంటుందో ఇరిగేషన్ అధికారులతో సమీక్షించారు. కాలువ మొత్తం నాలుగు టీఎంసీ సామర్థ్యం కలిగి ఉండగా ప్రస్తుతం టూ పాయింట్ ఫైవ్ టీఎంసీ నీరు ఉందని అధికారులు పేర్కొన్నారు. రూట్ మ్యాప్ ఆధారంగా వరద నీటి ప్రవాహ దిశ, ముంపు ప్రమాద ప్రాంతాలను ఇంజనీరింగ్ బృందంతో సమీక్షించిన కలెక్టర్ అవసరమైన నియంత్రణ చర్యలు తీసుకోవాలని సూచించారు. రైతులతో ముఖాముఖి మాట్లాడి వారి సమస్యలను తెలుసుకున్నారు. నల్లజర్ల మండల పరిధిలో వెయ్యి రెండు వందల ముప్పై ఐదు హెక్టార్లలో వరి సాగు జరగగా మోంతా తుఫాను ప్రభావంతో నూట పది హెక్టార్ల పంట పడిపోయి నష్టం వాటిల్లిందన్నారు.
ఈ సైక్లోన్ జిల్లాలో సైక్లోన్
మేడం యాక్చువల్లీ
ఆహా, మీరు ఇక్కడ మార్చారా?
కాదు మేడం,
ఇది ఇది ఇది
మేడం, ఇది సంపత్
ఆ, ఆ.
మేడం. ఇది పీఆర్ వన్ ట్వంటీ సిక్స్ అనేది హార్వెస్ట్ మనం ఏంటంటే సన్న బియ్యం ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ ఈ
వీటి దగ్గర జర్మినేషన్ రాకుండా
ఒకసారి పక్కన తప్పండి, కొంచెం పక్కన.
నీళ్ళు గాలికి పడిపోయిందా?
గాలి
ఇలా ఎప్పుడు పడిందండి ఇంతకుముందు?
రాత్రి గాలికండి ఎక్కువ.
ఇంతకుముందు ఎప్పుడు?